మనం అసలు ఎలా విడిపించుకోవాలంటే, మనలో సందేహం అనేది వచ్చిందంటే వెంటనే మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఇది శరీర సంబంధమైన ఆలోచన, ఇది ఆత్మ సంబంధమైన ఆలోచన కాదు. ఇది నా శరీరం యొక్క ఆలోచన, నా శరీరం యొక్క మనసు, నా శరీరం యొక్క తలంపు. కాబట్టి నేను శరీర సంబంధిని కాను. నాకు సందేహం మన శరీరమే కదా మనలో ఉన్న సందేహాలు కలుగజేస్తుంది, మనలో ఉన్నటువంటి దురాలోచనలు కలుగజేస్తుంది, మనలో అనేకమైనటువంటి నీచాతి నీచమైన ఆలోచనలు కలుగజేస్తుంది, క్రియలను కలుగజేస్తుంది, మరి శరీర కార్యాలన్నీ కూడా పుట్టిస్తుంది. మనలో శరీర సంబంధమైన ఈ ఆలోచనే కదా. కాబట్టి సందేహాలు పడడం, కలవరపడడం, భయపడడం, మరి క్రూరత్వంగా ఉండడం, కఠినంగా ఉండడం, ఇవన్నీ కూడా శరీర సంబంధమైన ఆలోచనలే కదా. వాటిని మనం పట్టించుకోకుండా ఆత్మ సంబంధమైన ఆలోచన.